కీర్తనల గ్రంథంలోని ఇరవై ఐదవ అధ్యాయము దావీదు కీర్తన యహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకునుచున్నాను నా దేవ నీ అందు నమ్మిక ఇచ్చున్నాను నన్ను సిగ్గుపడని నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపని నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునందుడు హేతువు లేకుండానే ద్రోహము చేయవారు సిగ్గునందుదురు యహోవా నీ మార్గములను నాకు తెలియజేయము నీ త్రోవలను నాకు తేటపరచుము నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయము నీవే నా రక్షణకర్తవైన దేవుడువు దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను యహోవా నీ కరుణాతి సయములను జ్ఞాపకము చేసుకును నీ కృపాతి సయములను జ్ఞాపకము చేసుకునుము అవి పూర్వం నుండి ఉన్నవే కదా నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకము యహోవా నీ కృపను బట్టి నీ దయచొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకునుము యహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును న్యాయ విధులను బట్టి ఆయన దేనులను నడిపించును తన మార్గమును దీనులకు నేర్పును ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైగుని వారి విషయంలో యహోవ త్రోవలన్నీ కృపా ఉన్నవి యహోవా నా పాపము బహుఘోరమైనది నీ నామమును బట్టి దానిని క్షమింపుము యహోవా ఎందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకునవలసిన మార్గమును ఆయన వానికి బోధించును అతని ప్రాణము నెమ్మదిగా ఉండును అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును యహోవా మర్మము ఆయన ఎందు భయభక్తులు గల వారికి తెలిసియున్నది ఆయన తన నిబంధనను వారికి తెలియజేయను నా కనుదృష్టి ఎల్లప్పుడూ యహోవా వైపునకే తిరిగి ఉన్నది ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును నేను ఏ కాకిని బాధపడువాడను నా వైపు తిరిగి నన్ను కరుణింపము నా హృదయ వేదనలు అతి విస్తారములు ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము నా బాధను నా వేదనను కనుగొనము నా పాపములన్నిటినీ క్షమింపుము నా శత్రువులను చూడము వారు అనేకులు క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు నేను నీ శరణు సరణ ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకుము నా ప్రాణమును కాపాడము నన్ను రక్షింపు నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను యధార్థతయో నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక దే వారి బాధలన్నిటిలో నుండి ఇస్రాయేలీలను విమోచింపు ఇంతటితో కీర్తనల గ్రంథంలోని ఇరవై ఐదవ అధ్యాయము పూర్తి చేయబడినది